Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ mahashivratri పర్వదిన శుభాకాంక్షలు. mahashivratri పర్వదినం సందర్భంగా machiraju bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు machiraju bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, mahashivratri పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, mahashivratri పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. mahashivratri పర్వదినం సందర్భంగా పరమేశ్వరుణ్ణి ఎలాంటి పుష్పాలతో పూజిస్తే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. shivratri రోజు శివుణ్ణి ఎలాంటి పుష్పాలతో పూజించాలో శివమహాపురాణం విద్యేశ్వర సంహితలో చెప్పారు. శివమహాపురాణం విద్యేశ్వర సంహితలో ఏం చెప్పారంటే, చంపకం కేతకం హిత్వాత్ అన్యం సర్వం సమర్పయేత్ అని చెప్పారు. చంపకం అంటే సంపంగి, కేతకం అంటే మొగలి. సంపంగి పువ్వు, మొగలి పువ్వు, ఈ రెండు పుష్పాలతో తప్ప ఏ పుష్పంతో అయినా shivratri రోజు శివుణ్ణి పూజించవచ్చు అని శివమహాపురాణంలో చెప్పారు. కాబట్టి మీరు ఏ పూలతో అయినా shivratri రోజు శివుణ్ణి పూజించవచ్చు, కానీ సంపంగి పువ్వు, మొగలి పువ్వు ఈ రెండు పూలతో మాత్రం శివుణ్ణి పూజించకూడదు. గడ్డి పూలతో అయినా శివుణ్ణి పూజించవచ్చు, వాసన లేని పూలతో అయినా పూజించవచ్చు. అయితే ఒక్కొక్క పువ్వుతో శివుణ్ణి పూజిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. shivratri రోజు మందార పూలతో శివుణ్ణి పూజిస్తే శత్రుబాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే shivratri రోజు గన్నేరు పూలతో శివుణ్ణి పూజించినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాబట్టి ఆరోగ్యం బాగుండాలంటే shivratri రోజు గన్నేరు పూలతో శివుణ్ణి పూజించాలి. అలాగే మనం జీవితంలో అన్యాయంగా కొన్నిసార్లు ధనం సంపాదించాల్సి వస్తుంది. అలా అన్యాయంగా సంపాదించినటువంటి దోషం పోవాలన్నా కూడా గన్నేరు పూలతో shivratri రోజు శివుణ్ణి పూజించాలి. అలాగే పద్మ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే shivratri రోజు ఐశ్వర్యం కలుగుతుంది, ఇతరులను దూషించినటువంటి దోషం పోతుంది. మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళని తిడుతూ ఉంటాం. అలా తిట్టిన దోషాలన్నీ పోవాలంటే shivratri రోజు పద్మ పుష్పాలతో శివుణ్ణి పూజించాలి. అలాగే తొడిమలేని తుమ్మి పూలంటే శివుడికి చాలా ఇష్టం. తొడిమలేని తుమ్మి పూలతో శివుణ్ణి పూజిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే మిత్రద్రోహం చేసినటువంటి దోషం పోతుంది. ఒక్కొక్కసారి మన బెస్ట్ ఫ్రెండ్, చాలా క్లోజ్ ఫ్రెండ్కే మనం ఏదో ఒక ద్రోహం చేస్తాం, అన్యాయం చేస్తూ ఉంటాం. ఆ దోషం పోవాలంటే shivratri రోజు తొడిమలేని తుమ్మి పూలతో శివుణ్ణి పూజించాలి. అలాగే సన్నజాజి పూలతో shivratri రోజు శివుణ్ణి పూజిస్తే వివాహ యోగం కలుగుతుంది. వయస్సు పెరిగి వివాహం ఆలస్యమవుతున్న వాళ్ళు shivratri రోజు సన్నజాజి పూలతో శివుణ్ణి పూజించాలి. అలాగే జాజి పూలతో శివుణ్ణి పూజిస్తే వాహన సౌఖ్యం ఉంటుంది. బండి కానీ కారు కానీ తొందరగా కొనుక్కోవాలనుకుంటున్నారు, ఆటంకాలు వస్తున్నాయి, అలాంటప్పుడు shivratri రోజు శివుణ్ణి జాజి పూలతో పూజించాలి. అలాగే మనస్సులో చాలా కాలంగా ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక తొందరగా నెరవేరాలంటే shivratri రోజు గులాబీ పూలతో శివుణ్ణి పూజించాలి. అలాగే దీర్ఘాయుర్దాయం కలగాలంటే, అపమృత్యు దోషాలు తొలగిపోవాలంటే, నిండు నూరేళ్లు జీవించాలంటే shivratri రోజు మల్లె పూలతో శివుణ్ణి పూజించాలి. అలాగే కొంతమందికి అబ్బాయి పుట్టాలనే కోరిక ఉంటుంది. చాలామందికి అమ్మాయిలే పిల్లలుగా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా పుత్ర సంతానం కలగాలంటే shivratri రోజు ఎర్ర కాడలున్నటువంటి ఉమ్మెత్త పూలతో శివుణ్ణి పూజించాలి. అలాగే వాసన లేని పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే shivratri రోజు దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి, అంతర్గత శత్రు బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా కదంబ పుష్పాలను ఉంటాయి. కదంబ పుష్పాలతో శివుణ్ణి shivratri రోజు పూజించినట్లయితే భయంకరమైనటువంటి దృష్టి దోషాలు, భయంకరమైన తీవ్రమైన శత్రుబాధలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. పచ్చగోరింట పూలను ఉంటాయి. ఆ పచ్చగోరింట పూలతో శివుణ్ణి పూజిస్తే shivratri రోజు జనాకర్షణ, ప్రజాకర్షణ పెరుగుతాయి. ఎదుటి వాళ్ళని మీ వాక్చాతుర్యంతో ఆకట్టుకునేటటువంటి శక్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే మీరు ఏ పూలు శివుడికి సమర్పిస్తున్నా పుష్పాల మధ్యలో దవనం కట్టి శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా పాత్రలు కావచ్చు. ఇలా shivratri రోజు ఒక్కొక్క పుష్పంతో శివుణ్ణి పూజించి ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని అందిపుచ్చుకోండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా machiraju bhakti ప్రేక్షకులందరికీ ఆ mahashivratri పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ shivratri నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.